సార్.
మేడం, ఇప్పుడు ఇక్కడ రమణి గారి పొజిషను ఎలా ఉంది అంటే, సహజంగా ఏంటంటే ఆడవాళ్ళు అరే ఇది మన బయటకు చెప్తే కనుక గుట్టు రట్టు అవుతుందేమో, ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది, ఒక అబ్బాయి ఉన్నారు, పరువు పోతుంది, భర్త పరువు తీసుకు అంటే ఈవిడ అప్పుడే తిరుగుబాటు చేస్తుంటే కనుక ఇప్పుడు ఈ తరహాలో ఇక్కడ ఎలా అయితే మాట్లాడిందో కృష్ణ గారితో వ్యవహరించిన శైలి అప్పుడే చేస్తుంటే బాగుంటుంది అనుకుంది. ఆవిడ మ్యారేజ్ అయినటువంటి ఫిఫ్టీన్ ఇయర్స్లో అతని గురించి ఎక్కడ నెగిటివ్ మార్క్ లేదు. ఒకటైతే ఏమని చెప్పిందంటే నేను ఎంక్వైరీ చేయలేదు కాబట్టి తెలియదేమోనండి అంటే కనుక తెలియకుండా ఉండవు. అంతకాలం నడిచేటటువంటి కథలు ఎంత సీక్రెట్గా ఎంత చాకచక్యంగా చేసినా కూడా తెలియకుండా ఉండవు. అంటే ఏంటంటే ఎక్కడో భర్త గురించి ఒక బలమైనటువంటి భరోసా ఉంది, కష్టపడేటటువంటి వ్యక్తి, నేను కూడా చెరిసమానంగా కష్టపడుతున్నాం, పిల్లల్ని చూసుకుంటున్నాం, భర్త అయితే తప్పు చేయడు కాబట్టి ఎప్పటి నుంచో పక్కింట్లో ఉండేటటువంటి వాళ్ళు వచ్చి నీ భర్త ఈ తప్పు చేస్తున్నాడమ్మా అన్నా కూడా ఆవిడ నమ్మలేదు. ఇందాకటి నుంచి నేను ఆలోచిస్తున్నాను, ఏంటిది ఒక్కోసారి మంచితనం చేతకాంతనం అవుతుందా, ఇదేనా సందర్భం అని అనుకున్నాను నేను ఇందాక. ఈవిడ అంత ఇక్కడ కూర్చున్న దగ్గర నుంచి మీరిద్దరు రాకముందు చాలా నిదానంగా చాలా సాఫీగా చెప్తుంది. అంటే ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆవిడ ఒకటే ఆలోచిస్తుంది, భర్త నుంచి లత అనేటటువంటి వ్యక్తిని విముక్తి పొందించాలి, భర్త నాకు దక్కించుకోవాలనేటటువంటి ఆలోచన ప్రయత్నం ఎంత ఎక్కువ ఉందో ఇది బయటికి పాకూడదు. పాపం ఆవిడ ఏంటంటే ఇక్కడ పది కెమెరాలు ఉన్నాయి అనేది కూడా మర్చిపోయి ఈరోజు చాలా సాఫ్ట్గా డీల్ చేసేసి జాగ్రత్తగా పువ్వుల్లో నా భర్తను పట్టుకుని వెళ్ళిపోదాం అనేటటువంటి ఆలోచన శైలిలో ఇక్కడ వరకు ఉంది. కానీ ఎప్పుడైతే మన కృష్ణ గారు వచ్చి ఒక మాట అన్నారో, సార్ తప్పే ఉందండి, చేస్తే తప్పే ఉందండి, ఆవిడ ఏం మాట్లాడినప్పుడు ప్రశ్నించినప్పుడు అడగనప్పుడు ఎగిరి రెండు తన్నప్పుడు ఏముందండి అని అన్నాడు. అంటే ఏంటంటే కృష్ణ గారికి ఎక్కడో సైకలాజికల్గా ఒక ఫిక్సేషన్ వచ్చేసింది. అంటే ఇంతకాలం మనం సాఫీగా నీట్గా మొత్తం కథ నడిపించేసాం, మన మీద ఒక్క బ్లాక్ మార్క్ కూడా లేదు. కాబట్టి ఈ రోజు నేను ఒక కథ మొదలుపెట్టిన తర్వాత ఆ మహాతల్లి ప్రభావమో లేదంటే ఇతని ప్రభావం నాకు తెలియదు, కానీ ఆవిడ యొక్క క్యారెక్టర్ అనాలిసిస్ చేయాలి అంటే కనుక ఆవిడ నోట్లోంచి ఒక్క పదం కూడా ఊడిపడట్లేదు. ఆవిడకి ఏదో భిన్నమైనటువంటి కౌన్సిలింగ్ ఒకటి ఇప్పిస్తే మంచిది. ఎవరి ప్రభావం మనకు తెలియదు, కానీ అతనిలో అయితే కనుక ఒక బలమైనటువంటి ఆలోచన పడింది రమణి. ఏంటంటే కనుక అన్నీ అన్నీ ఇప్పటి వరకు మనం సాఫీగానే చేసాం, మనం ఇది మొదలుపెట్టిన తర్వాత కొద్దిగా అనుమానాస్పదంగా సోషల్ సర్వీస్ సోషల్ సర్వీస్ అనుకుంటూ మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని కూడా నా భార్య ఖండించట్లేదు, మనల్ని ఫాలో చేయట్లేదు, మనల్ని చెక్ చేయట్లేదు. మనం ఏంటంటే తిరిగి ఆ అమ్మాయి వైపే వేలెత్తి చూపెట్టి నీ చీర బాగాలేదు, నీ కట్టుబాటు బాగాలేదు, నీ నీ డ్రెస్సింగ్ స్టైల్ బాగాలేదు అనేటటువంటి విధంగా చే చేదరించుకుని అసహించుకుంటున్నా కూడా అది పడి భరిస్తుంది రివర్స్లో అంటే కనుక బహుశా అక్కడ కథ మనం అక్కడ నడిపించవచ్చు. ఈవిడికి ఎల్లకాలం జీవితకాలం ఈవిడికి యాక్సెప్టెన్స్ అయ్యి కానీ కోపం అయితే రాదు అనేటటువంటి ఫిక్సేషన్లో అతను ఉన్నాడు. అంటే మనం చూసేటటువంటి చాలా జటిలమైనటువంటి భయంకరమైనటువంటి కేసెస్తో పోల్చుకుంటే మేడం ఇది అంత జటిలమైనటువంటి కేసు కాదు. అతను ఏంటంటే ఈవిడ ప్రశ్నించకపోవటం అనేటటువంటిది ఆటోమేటిక్గా ఈవిడ యాక్సెప్టెన్స్గా భావించేసి ఈవిడ ఇంకెప్పటికీ యాక్సెప్ట్ చేసేస్తుంది కాబట్టి అక్కడ సోషల్ సర్వీస్ అక్కడ చేసేసుకుందాం, ఇక్కడ హోమ్ సర్వీస్ ఇక్కడ చేసేద్దాం అన్నట్టుగా అతను ఫిక్స్ అయిపోయాడు. ఈ రోజు ఇక్కడికి వచ్చాక ఈవిడ ఎందుకు వచ్చిందంటే, ఈవిడ కోపం వచ్చిందంటే ఈ రోజు ఈ తప్పు జరగటానికి కారణము ఏదైతే సోషల్ సర్వీసు దానమయుడిలాగా కరుణామయుడిలాగా ఇతను మాట్లాడేటటువంటి తీరుకి దాని వెనకాతలు ఉండేటటువంటి మూల కారణం నాది కాదండి తప్పు, ఈవిడ అడగకపోవటం వల్లే నేను ఇలా రెచ్చిపోతున్నాను అనే విధంగా ఈవిడ వైపే తిరిగి ఏలెత్తి చూపెట్టాడు చూడండి. అది కాస్త ఆవిడలో ఒక కోపం కసి లేపి అక్కడికి వెళ్ళి రెండు పీకబోయింది ఆవిడ. మనకు అనిపించవచ్చు ఈ రోజు ఏంటంటే ఇది ముందే చేస్తుంటే బాగుండేది కదా అని చెప్పి. కానీ ఆవిడ ఏంటంటే ఇప్పుడు వరకు అతని చరిత్ర పుటాల్లో లేదు, అతని క్యారెక్టర్ అలాంటిది కాదు, పక్క వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఇదే ఫస్ట్ టైం చెప్పారు, అంతకుముందు ఎవరు మీ ఆయన అక్కడ ఇక్కడ తిరుగుతున్నాడు అనేటటువంటి సందర్భాలు దాఖలాలు లేవు. కాబట్టి ఈ రోజు ఈవిడకి ఆవిడ ఆ కోపం రావటం అనేది చాలా సమంజసం. ఈ రోజు వచ్చినటువంటి కోపంకి అతను ఇందాక అన్నాడు ఒక మాట, ఏంటి అలా చూస్తున్నావు అంటే కనుక నాకు అర్థం కావట్లేదు, నీ విశ్వరూపం ఇలాంటి విశ్వరూపం నేను ఎప్పుడు చూడలేదు, ఎంత ఉందా నీ లోపల అనేది. బహుశా అదే పరివర్తనకు మొదటి స్టెప్ ఏమో అని నాకు అనిపిస్తుంది. వీళ్ళిద్దరికీ ఉండేటటువంటి ప్రధానమైనటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే లత గారు మీకు, కృష్ణ గారికి మెయిన్గా మీకు ఎక్కడికక్కడ మీరు కావలసినటువంటి కోరికలు సాఫీగా నడిచేస్తున్నాయి. మీకుండేటటువంటి బ్రహ్మాస్త్రం ఏంటంటే మౌనంగా మీరు యాక్షన్స్లో స్పీడ్గా ఉంటారు, మాటల్లో స్లోగా ఉంటారు. మీలాంటి స్త్రీలు చాలా మంది ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. మీరేంటంటే కనుక తడిగుడ్డతో గొంతుకులు కోసే రకం అంటారు చూడండి, ఆ టైప్ అనమాట. మీరు చేసేటటువంటి కార్యక్రమాలు సాఫీగా వెళ్ళిపోతారు. ఇప్పుడు తల ఊపి బయటకు వెళ్ళి ఇదే కార్యక్రమం నడిపించినా కూడా మేము ఆశ్చర్యపడక్కర్లేదు. మీరేమనుకున్నారంటే మీకున్న పెద్ద అడ్వాంటేజ్, అదే పాయింట్ నేను మళ్ళీ చెప్తున్నాను, ఏంటంటే కనుక అక్కడ గెట్అవుట్ అనగానే నీ మొగుడు సాఫీగా బయటకు వెళ్ళిపోయాడు, సంతకం పెట్టాను కానీ ఇక్కడ సంతకం పెట్టి అక్కడ కాస్త డైవర్స్ తీసేసుకున్నాడు. ఇక్కడ ఏంటంటే రా అనగానే ఇతను లోపలికి వచ్చాడు, దా అనగానే ఫోటో తీయించుకున్నారు, హ్యాపీగా కూర్చున్నారు. ఇక్కడ ప్రశ్నించి అడగనటువంటిది రోడ్డు మీద జుట్టు పట్టుకుని ఏడ్చినటువంటి ఒక ఆడ. ఇదే ఇంకో ఆడదైతే కనుక ఈ పాటికి ఇక్కడ పది పంచాయతీలు పెట్టుండేది, మిమ్మల్ని నడి బజార్లోకి ఈడ్చుండేది. న్యాయపరంగా ఎటువంటి శిక్ష పడుతుంది పడదు అనేటటువంటిది వేరే విషయం. మీ పరువు అనేటటువంటిది ఏదైతే ఉందో మీకు మీరుగా తప్పులు చేసుకుంటూ పోతున్నా కూడా ఆవిడ వచ్చి టకటక నాక్ చేసింది మీ డోరు, మీరిద్దరూ వచ్చారు, ఫోటో కనిపించింది, ఏమీ చేయలే ఏమీ చేయలే, వెనక్కి వచ్చేసింది, మళ్ళీ కూర్చుంది అంతే. ఏం చేయాలో ఆవిడకి బోధపడలేదు. ఇది మీకున్నటువంటి మీ అడ్వాంటేజ్. అంటే ఏంటంటే మనకు కోరుకున్నవన్నీ కూడా మనం పీక్కుంటూ పోవచ్చు, అవతల వాళ్ళ జీవితాల్ని సమాధులు చేసేయచ్చు, మనల్ని అడిగేటటువంటి వాడిది ప్రశ్నించేటటువంటి వాడు దమ్ము ధైర్యం ఎవరికి ఉండదని అన్న మీరు అనుకున్నారు. అటు తిరిగి ఇటు తిరిగి ఇక్కడ కెమెరాల ముందు వచ్చి ఇక్కడ పడ్డారు. ఎందుకంటే కనుక అమ్మ శిక్ష పడితే ఈ విధంగా పడుతుందా, పరువు పోతే ఈ విధంగా పోతుందా, నేను నడిబజార్లో తలెత్తుకుని తిరగలనా, వెళ్ళి అదే ఇంట్లో ఉన్నా, లేదంటే ఊరు నా మెడ పట్టుకుని ఊరు వాస్తవులు అందరూ కూడా నన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారా అనేటటువంటి దెబ్బ ఎప్పుడైతే మీకు తెగులుతుందో మీలాంటి వాళ్ళు చాలా మందికి అదొక మంచి గుణపాఠం అవుతుంది. ఎందుకు నేను మీ వైపే టార్గెట్ చేసి ప్రత్యేకంగా మాట్లాడుతున్నానంటే లత గారు, వ్యాపారం చేసుకునేటటువంటి ఒక వ్యక్తి అతను కష్ట నష్టాలు అన్నీ తెలుసు, సాధక బాధకాలు తెలుసు, కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాడు. మీ ఆయనతో మీకేం సమస్యలు ఉన్నాయని మాకు తెలియదు. మీలాంటి విడాకులైనటువంటి స్త్రీలతో అందరితో పట్టుకుని ఈ పదిహేను సంవత్సరాల పాటు అతను తిరగలేదు. లాస్ట్ ఫ్యూ మంత్స్లోనే అతనిలో ఒక మార్పు వచ్చింది. అంటే దీన్ని బట్టి పవర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేటటువంటిది, ఆ ప్రెషర్ ఎక్కడి నుంచి వస్తుంది, ఆ పవర్ ఎక్కడి నుంచి వస్తుంది అనేటటువంటిది మాకు అర్థమైపోయింది.
నేను అనాథిని, నేను ఒంటరిదాన్ని, నా మొగుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. నాకు ఇప్పటికీ డౌటే, ఇతను ఎంట్రీ తర్వాత మీ ఆయన వెళ్ళాడా, మీ ఆయన ఎగ్జిట్ తర్వాత ఇతను ఎంటర్ అయ్యాడా అనేది. నేనైతే మొదటి దానికే మార్కులు వేస్తాను. ఇతను ఎంటర్ అయ్యాడు, ఏదో జాలి దయ ఏదో ఒక కథ చెప్పారు, ఇది చూడలేక మీ ఆయన పారిపోయాడు, ఇది చూడలేక ఈవిడ కూడా పారిపోద్ది అనేటటువంటి దాంతో మీరు సాఫీగా మీరిద్దరు కంటిన్యూ అయిపోతున్నారు. ఇందులో ప్రధానమైనటువంటి పాత్రధారి ఎవరైనా ఉన్నారు అంటే కనుక ఇక్కడికి వచ్చి మీ పేరు తప్ప ఇంకే ఏమీ చెప్పనటువంటి లతగారిదే అనేటటువంటిది బలమైనటువంటి నమ్మకం. అట్లీస్ట్ ఇప్పటికైనా కూడా నేను మాట్లాడినటువంటి నాలుగు మాటలు బట్టి బుద్ధి తెచ్చుకుని, నీ కర్మలా కాలింది కాబట్టి మీ ఆయన నిన్ను నడిబజార్లో వదిలిపోయాడు, నీ దిక్కు దివానా లేకుండా నువ్వు ఎలా బ్రతుకుతే అలా బతుకు, కానీ దయచేసి వీళ్ళిద్దరి మధ్యన దూరి ఇంకా నాశనం చేయకమ్మా. ఎదుగుతున్నటువంటి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఏదైతే గోప్యంగా ఉండవలసినటువంటి కుటుంబంలో ఉండేటటువంటి అంశాలు పడకూడనటువంటి చెవుల్లో పడి, ఆ కుర్రోడు చెవులో పడింది, ఎదుగుతున్నటువంటి పది పదకొండు సంవత్సరాల ఆడపిల్ల చెవుల్లో పడింది. ఇదేంటి మా నాన్న ఇలా అయిపోయాడు అనేటటువంటి బాధ వాళ్ళలో ఉంటది. వాళ్ళ చదువుల మీద దృష్టి పెట్టనటువంటి పరిస్థితి వస్తుంది. ఈవిడ ఏదో నుయ్యో గొయ్యో చూసుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. ఇదా మీరు కోరుకుంటున్నారు? ఇదా మీరు కోరుకుంటున్నారు?
నేను కావాలని చేయలేదు సార్.
ఎవరు చేశారు కావాలని?
నా కొడుకు కోసం చేశాను సార్.
ఎందుకు చేసావు? నీ కొడుకు ఎవరు?
నా కొడుకు టెన్త్ క్లాస్ చదువుతున్నారు సార్.
వాడి గురించి ఇచ్చేయటం ఏంటి?
అంటే తను హెల్ప్ చేస్తానన్నారు.
ఏం హెల్ప్ అమ్మా? వాడిని చదివించే హెల్పా?
ఉమ్.
ఏమ్మా గవర్నమెంట్ స్కూల్స్ లేవా? నువ్వేమన్నా ఉద్యోగం చేసుకుంటే కనుక నీ కొడుకును నువ్వు చదివించుకోలేవా? వేరే ఇళ్లల్లోంచి మొగుల్ని పీ పీక్కుని వచ్చి నీ ఇంట్లో కూర్చోపెడితేనే నీ పిల్లలు చదువుతారా? ఇదేనా మీ అమ్మ నాన్న నేర్పినటువంటి బుద్ధి? ఇటువంటి బుద్ధుల గురించేనా మీ కొడుకుని చదివిస్తున్నావు? ఇటువంటి చండాలను చూడటానికే ఏం ఇంట్రడ్యూస్ చేసావు?
సార్ మాకు ఉన్నారు కదండి మరి ఇద్దరు పిల్లలు.
నీ కొడుక్కి ఫండింగ్ గురించి ఫండింగ్ గురించి అనేటటువంటి వ్యక్తి గురించి అని పరిచయం చేసావా? డాడీ నెంబర్ టూ అని పరిచయం చేసావా? ఇతన్ని ఏమని పరిచయం చేసావు? అది కూడా చెప్పాలి కదా. చదువు ఒకటి చెప్పేసి స్కూల్ ఫీజులు ఒకటి కట్టేస్తే సరిపోదు కదా. ఏమో తండ్రులు తీసుకురావాలంటే ఇలా తీసుకొచ్చేస్తారమ్మా పక్కింట్లోంచి? బుద్ధుండాలి నీకు ఆ మాట అంటానికి. మేము మేము తిట్టక్కర్లే, రేపొద్దున్న నీ కొడుకే క్యాంటీన్ నీ మీద ఉమ్మేస్తాడు, ఏంటమ్మా ఇలా పరిచయాలు చేసేవంటమ్మా ప్రత్యేకమైన మడుకులు మగాళ్ళని, నాకు చదువు లేకపోయినా రోడ్డు మీద పట్టుకుని అడుగు తిని ఉండేవాడిని, ఎందుకమ్మా ఈ తండ్రి నన్ను ఉండేవాడిని నీ కొడుకు అంటాడు. ఖచ్చితంగా అంటాడు కొడుకు. మేము చెప్పక్కర్లేదు, మీ కూతుర్లు కొడుకులే మీకు బుద్ధులు చెప్తారు. ఏ న్యాయస్థానం చెప్పకపోయినా కూడా ఇలాంటి అంశాల్లో మీ కొడుకులు కూతుర్లే మీ బుద్ధి చెప్తారు, సమాజం బుద్ధి చెప్తుంది. మీరు జబ్బు పడి ఒకరోజు మంచాన పడతారు చూడండి, ఆ అనారోగ్య సమస్య మీకు బుద్ధి చెప్తారు. ఇప్పుడు కాదు చెప్పేది. కృష్ణ గారు, మీకు ఒకే ఒక మాట, నాకు ఇప్పటికీ మీ మీద ఒక నమ్మకం ఉంది, మీరు మంచి వ్యక్తి అనేటటువంటి ఆలోచన కూడా నాకు ఉంది. తెలుసో తెలియకో ఈ పిచ్చి పని చేశారు, ఏం మాట్లాడాలో తెలియక ఇక్కడికి వచ్చి కూర్చొని నాకు చాలా డబ్బులు ఉన్నాయండి, ఆస్తులు ఉన్నాయండి, జోబులో డబ్బులు ఎక్కువే, ఎక్కడ పెట్టుకోవాలో తెలియక అందరికీ పంచేస్తున్నానని చెప్పి పిచ్చి కబుర్లు మాట్లాడారు ఇక్కడికి వచ్చి. అదంతా వేరే విషయం, తీసి పక్కన పెట్టండి. ఇది జీవితం. నీ పిల్లలు మిమ్మల్ని చూసి నేర్చుకుంటున్నారు. వాళ్ళు స్కూల్లో నేర్చుకునేటటువంటి బుద్ధుల కంటే ఇంట్లో నేర్చుకునేటటువంటి బుద్ధులు ప్రధానమైనటువంటివి. మీకేం చెడు బుద్ధులు లేవు, మీకు తాగుడు అటువంటి అలవాట్లు లేవు, పక్క స్త్రీలతో తిరిగే అలవాటు లేదు. ఆవిడ మీ మీద బిస్కెట్ ఇసిరింది, మీరు వెళ్ళి ఆ వల్ల పడ్డారు. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఇది అసలైనటువంటి విశ్వరూపం మీ భార్యది. ఈ విశ్వరూపం జీవితాంతం చూడాలనుకుంటున్నారా? పోలీస్ స్టేషన్లు కోర్టు గడపలు తిరగాలనుకుంటున్నారా? వద్దు కదా. ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకుని సరిగ్గా బతకటం అనేది అలవాటు చేసుకోండి.
Thank you sir.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.